Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రభాస్ కోసం రాసుకున్న కథ kannappa. Manchu Vishnu ప్రధాన పాత్రలో నటిస్తున్న biggest pan India movie Kannappa. Collection king Mohan Babu ఈ సినిమాను 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ, ఆవా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్పై ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాను ముఖేష్ కుమార్ సింగ్ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో prabhas, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి పాన్ ఇండియా నటులు నటిస్తున్నారు. ఇదిలా ఉంటే జూన్ 14 ఈ సినిమా టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ టీజర్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. 48 ఏళ్ల క్రితం కృష్ణంరాజు ప్రధాన పాత్రలో bhakta kannappa movie వచ్చింది. ఈ సినిమా తెలుగు సినీ చరిత్రలోనే ఒక కల్ట్ క్లాసిక్ మూవీగా నిలిచిపోయింది. అయితే గతంలో కృష్ణంరాజు గారిని మీ సినిమాల్లో ఏ సినిమా రీమేక్ చేస్తే బాగుంటుంది అని ప్రశ్నించగా bhakta kannappa అని చెప్పారు. prabhas హీరోగా bhakta kannappa రీమేక్ చేయాలని ఆయన భావించారు. అంతేకాదు, ఆ సినిమా కోసం కొన్ని సీన్స్ కూడా రాసుకున్నారట. కానీ ప్రభాస్తో ఆ సినిమా రీమేక్ చేయలేకపోయారు. అయితే చివరికి manchu vishnu ప్రధాన పాత్రలో ఈ సినిమా రీమేక్ అవుతుంది. అయితే ఈ సినిమా రీమేక్ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు మోహన్ బాబు కృష్ణంరాజు వద్ద అనుమతి తీసుకున్నారట. అందుకు ఆయన అనుమతి ఇవ్వడమే కాకుండా తన దగ్గర ఉన్న స్క్రిప్ట్ని కూడా అందజేసినట్లు తాజాగా kannappa ఈవెంట్లో మోహన్ బాబు తెలిపారు.